హాయ్ అండి, నేనేం చేస్తున్నా అని చూస్తురు కదా, నేను గిన్నెకు మట్టి రుద్దుతున్నా. ఇది ఎందుకంటే నేను ఈరోజు మా ఇంట్లో vadiyalu చేస్తున్నా, దానికోసమే గిన్నెకు మట్టి రుద్దుతున్నా. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద కాబట్టి గిన్నె అంతా మసి మసి అయి తొందరగా ఊడదు. ఇట్లా మట్టి రుద్దితే తొందరగా తెల్లగా అవుతుంది, అందుకే రుద్దుతున్నా. ఇంకోటి వీడియోలో లెఫ్ట్ హ్యాండ్తో రుద్దినట్టు కనిపిస్తుంది, అది నేను తెలియక నేను సెల్ఫీ వీడియో ఆన్ చేసి పెట్టిన. అట్లా ఆన్ చేయకండి మీరు, ఎందుకంటే నేను రైట్ హ్యాండ్తోనే రుద్దుతున్నా కానీ అది లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది కాబట్టి. ఇంకా నా స్టైల్లో నేను ఎప్పుడైనా ప్రతి సంవత్సరం vadiyalu ఎలా పెడతానో అవే నేను చూపిస్తా, ఇంకేం మార్పు లేదు, ఇంకేం దాన్ని డెకరేషన్ చేసేది ఏం లేదు. ఎందుకంటే నేను ఎలా తీస్తున్నానో ఎలా చేస్తున్నానో అలాగే చూపెట్టాలని అనుకుంటున్నా. మీరు నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు గిన్నెకు మట్టి రుద్దడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా వడియాలల్లా నేనేమేమి వేస్తానో మీకు చూపిస్తా రండి. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టుకోవాలి. ఇవి స్టోర్ బియ్యము. ఇవి నేను ముందే మంచిగా నీట్గా చేసి పెట్టుకున్నా. అంటే మిరగలు అన్నీ పెళ్ళలు కూడా ఉంటాయి కదా, అవన్నీ ఏరి చెరిగి పక్కకు పెట్టుకున్నా. ఈ డబ్బాతో నేను 3 డబ్బాలు తీసుకున్నా. ఇది అర్ధ సేరు డబ్బా, 3 అర్ధ సేర్లు తీసుకున్నా. ఇవి ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కువనే చేసేది కానీ ఈసారి కొంచెం తక్కువ చేస్తున్నా, ఎందుకంటే వేరే వేరే vadiyalu కూడా చేస్తాం కాబట్టి ఇంకా సరిపోతాయి. ఇప్పుడు బియ్యం మంచిగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే స్టోర్ బియ్యం వల్ల పౌడర్ కూడా వేస్తారు కదా, కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ అంతా పోవడానికి మామూలుగా అయితే మనం 2 సార్లు 3 సార్లు కడిగితే సరిపోతుంది మామూలు బియ్యము. ఇవి 7-8 సార్లు కడిగిన నేను, ఎందుకంటే నాకు ఈ స్మెల్ వస్తే నచ్చవు, ఎందుకంటే ముక్క వాసన వస్తాయి కాబట్టి, నిల్వ ఉండాలి కాబట్టి. అందుకే నేను మొత్తం స్మెల్ పోయిందాక కడిగి ఇంకా నానబెట్టుకున్నా. నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నా. ఎందుకంటే ఎసరు వేస్తాం కదా, ఎసరు కాగేదాకా ఇవి మంచిగా నానతాయి అన్నమాట.
ఇంకా ఇవి కాసేపు నాననివ్వాలి. కాసేపు ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఈ నీళ్ళు నేను అస్సలు వేస్ట్ చేయను. ఎప్పుడైనా ఎడ్లకు పోస్తాం కానీ ఎడ్లు ఇప్పుడు లేవు కాబట్టి ఇంకా చెట్లకు పోస్తున్నా, వాటికన్నా బలం వస్తుంది కాబట్టి. మామూలుగా అయితే మేము కుర్తిలో పోస్తాము, ఇంక ఎడ్లు లేవు కదా ఇప్పుడు, అందుకనే నేను ఇంకా చెట్లకు పోసేస్తున్నా. ఇప్పుడు ఇంకా ఎసరు వేసుకోవాలి. ఎసరు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బియ్యం మెత్తగా ఉడకాలి కాబట్టి, గంజి ఉంచం కదా ఇంకా అందులోనే పిండిలాగా చేయాలి కాబట్టి ఎసరు ఎక్కువనే వేస్తా. పొయ్యి అయితే మంట పెట్టిన, ఇంకా ఎసరు అదే కాగుతుంది. దాన్ని మనము పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మంచిగా మండితే అదే మండిపోతుంది, అదే ఎసరు కాగుతుంది. ఇప్పుడు ఇంకో పని ఉంది చూపిస్తారండి. ఇందులో అక్కడక్కడ నాకు ఉష్క కనిపించింది, ఎందుకైనా మంచిదని నేను మా అమ్మని ఉష్క చేయమంటే ఇక బియ్యాన్ని గాలిస్తుంది. ఇట్లా గాలిస్తే ఉష్క మొత్తం అడుక్కు చేరుతుంది. ఇది మంచిగా అనిపిస్తుంది నాకైతే. చూడండి, ఇట్లా మొత్తం గాలించుకోవాలి. ఇట్లా ఊపుతారు కదా గిన్నె, ఏదన్నా బరువు ఉంటుంది కదా ఉష్క, అదంతా అడుక్కు చేరుతుంది అన్నమాట. ఇవన్నీ ఇంకా పైకి వస్తాయి.
అట్లా ఊపుతారు కదా, మొత్తం అది అడుక్కు పోతుంది అన్నట్టు. ఇంకేమున్నా ఇవి నానినవి అలికిగా ఉన్నాయి వచ్చేస్తాయి మంచిగా. ఉష్క మాత్రం అడుక్కు మంచిగా కొంచెం ఉన్నా కానీ అడుక్కు చేరిపోతుంది మొత్తం. ఇట్లా గాలించుకోండి. ఎవరన్నా ఉష్క చేయని రాని వాళ్ళు ఉంటారు కదా నాలాగా, అంటే శాటతో ఉష్క చేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది బెస్ట్. నాకైతే ఇదే బెస్ట్. నేను ప్రతిదీ ఇట్లనే చేస్తా. ఎందుకంటే శాటతో చెరిగితే మనకి అలవాటు లేని వాళ్ళకి ఎట్లుంటుంది అంటే కింద పోతాయి కదా, అందుకనే ఇట్లా చేసుకుంటే కింద పోవు, ఇంకా మనకి ఉష్క కూడా చేసుకున్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటాయి. ఇట్లా ఉష్క ఉందనుకో పాయి వడియాలు మనం తినేటప్పుడు పంటికి తాకి ఇంకా అవి అస్సలు తినబుద్ధి కాదు, ఉష్క ఉష్క ఉంటాయి. అందుకే ఖచ్చితంగా చేసుకోవాలి. స్టోర్ బియ్యం కాబట్టి ఖచ్చితంగా ఉష్క ఉంటుంది. మన వడ్ల బియ్యం అయితే కొంచెం ఉష్క ఉండదన్నమాట. కానీ వడ్ల బియ్యంతో చెయ్యొద్దు, ఇవైతే బంక సాగుతాయి కాబట్టి వీటితో చేసుకోవడమే చాలా బెస్ట్.
వెళ్ళిందా? వెళ్ళింది. ఏరితే ఏడ దొరుకుతుంది?
ఇంకా ఉష్క చేయడం కూడా అయిపోయింది, అంటే గాలి ఇవ్వడం కూడా అయిపోయింది.
వదిలే.
మేమైతే ఇలా అంటాం, మీరు ఎట్లా అంటారో నాకు చెప్పండి. చూడండి ఎంత ఉష్క చేరిందో. అది ఒక్కటి ఉన్నా కానీ పంటికి తగిలింది అనుకో ఎట్లనో అనిపిస్తుంది, ఇంకా మనకు అవి తిన కూడా తినబుద్ధి కాదు. అందుకే ఖచ్చితంగా చేసుకోవాలి, మనకు డౌట్ వస్తే చేసేసుకోవాలి. ఇక చూడండి ఇప్పుడు ఎసరు కాగింది, ఎసరులో ఇంకా బియ్యం వేసుకోవాలి. ఇంకా దీంట్లో ఉప్పు కారం అన్నీ చేసుకోవాలి. వడియాలకు మనం ఏమేమి వేసుకుంటాం అవన్నీ వేసుకోవాలి. అవన్నీ ఇంట్లో ఉన్నాయి, తేవడానికి పోతున్నా కాబట్టి మూత పెట్టిన నేను, ఎందుకంటే దుమ్ము పడుతుంది కాబట్టి. ఇంకా ఎక్కువసేపు మూత పెట్టి ఉంచాలా అనే డౌట్ అయితే వద్దు, ఎమ్మటే వేసేసుకోవచ్చు పక్కన ఉంటే. ఇందులో కొంచెం కారం వేసుకోవాలి, కారం టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఇది వామ ఉసుక చేసి పెట్టింది, దీన్ని బాగా నలిచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది జీలకర్ర, జీలకర్ర కూడా నలిచి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం దానికి టేస్ట్కు తగినంత వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకొని మొత్తం కలిపినాక కొంచెం టేస్ట్ చూసి తర్వాత వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్టే మనం మరింత వేసినాం అనుకో ఉప్పు కషం అయితే ఆ వడియాలు మళ్ళీ వేయించుకునే పని కదా, నూనెలో వేయించినాక ఇంకా ఎక్కువ ఉప్పు కషం ఉంటుంది, అస్సలు తినలేము. అందుకనే చూసి వేసుకోండి.
ఇట్లా అన్నీ ఇంకా కలిసేటట్టు వేసుకోవాలి. ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇంకా టైంకి ఇంట్లో లేకపోయినా నేను వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి, నువ్వులు కూడా మంచిదే. అవి తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదు, కానీ వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకొని తర్వాత ఇంకా టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందా సరిపోలేదని చూసి ఉప్పు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఇంకో ఉడికొచ్చింది, పొంగులాగా వస్తుంది అన్నట్టు మనం నిండుగా పెట్టినాం కాబట్టి మూత తీసి ఇంకా కలుపుకోవాలి బాగా. ఇంకా మూత పెట్టేయడానికి ఏముండదు, ఎందుకంటే అది ఉడుకుతుంటుంది కదా, మనం అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. పై పైనగానే కలిపితే అడుగు పడుతుంది, అందుకనే లోపల దాకా మంచిగా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకోవాలి, ఎందుకంటే ఆ ఎసరంతా ఇంకిపోవాలన్నట్టు, ఇంకిపోయేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనం కలుపుకుంటుంటేనే అది చూస్తుండగానే ఎసరంతా పోతుంది, గట్టి పడుతుంది. చూడండి మీరే.
అడుగు పట్టకుండా ఇట్లా కలబెట్టుకోవాలి బాగా.
ఇది మంచిగా ఉడికిపోయింది, ఎసరు కూడా లేదు, మొత్తం పోయింది. ఇప్పుడు అన్నం మెత్తగా ఉడికింది కదా, ఇప్పుడు మంచిగా మెత్తగా ముద్దలాగా కావాలంటే ఒక పప్పు గుత్తితోని కాసేపు ఇట్లా మంచిగా రుబ్బుకోండి. పప్పు రుబ్బుతాం చూడు, అట్లా రుబ్బితే ఇంకా మెత్తగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు గంటతో కలిపినాం అనుకో అది మెత్తగా కాదు కదా, పప్పు గుత్తితో అంటే బాగా మనం ప్రెస్ చేస్తాం, మంచిగా నొక్కుతాం కాబట్టి రుబ్బుతాం, పప్పును రుబ్బినట్టు రుబ్బుతాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇంకా ఇది వేడి మీదనే ఇంకా మెత్తగా అవుతుందని నేను చేస్తున్నా. చూడండి, ఇది పొయ్యి మీద ఉంది కాబట్టి తొందరగా మెత్తగా అవుతుందని నేను ఇట్లా చేసిన. ఎప్పుడైనా చేస్తా. ఇప్పుడు ఇంకా మా అమ్మ దింపేస్తుంది.
ఏం లేదు చల్లగా ఇవాళ ఏం లేవు.
దింపి ఇంకా కాసేపు మెత్తగా అవ్వాలని దాన్ని రుబ్బుతుంది.
ఈ గిన్నెలు.
చూడండి ఎంత మెత్తగా అయిందో మంచిగా. ఇప్పుడు ఇంకో గిన్నెలో తీసుకుంటుంది, ఎందుకంటే చల్లారాలి కదా, కాలితే మనం ఒత్తలేం కదా, కాలుతుంటే చేయలేం కాబట్టి ఇంకా చల్లారాలని ఆ గిన్నెలో కూడా తీసుకుంటుంది.
కొంచెం చల్లారి.
చల్లారుతుంది తొందరగా చల్లారిపోతుందని. ఇదైతే మనం ఇళ్ళల్లో తెచ్చుకుంటాం కదా ఆయిల్ కవరు ఒక కోన ఉంటుంది, ఒక కొననేమో కట్ చేసిన ఇంకో కొన ఉంచాలి.
గింత కట్ చేసి
ఇట్లా రెండు కవర్లు ఉంటే రెండు కవర్లు వేసిన, మా అమ్మ కూడా చేస్తుందని. ఇంకా అన్నము అయితే మొత్తం రెండు గిన్నెలది చల్లారిపోయింది. ఇంకా పైకి వెళ్ళి మొత్తం vadiyalu ఒత్తుకోవడమే. చూడండి, మా ఇంట్లో ఈ కవర్ ఉంటే కవర్ వేసిన నేను. మీరు కావాలంటే క్లాత్ మీద వేయొచ్చు, ఇంకా మన ఏదైనా చున్నీ లాంటివి, ఇంకేదైనా కాటన్ క్లాత్వి అట్లా ఏదైనా చీరల మీద కూడా వేయొచ్చు. నేనైతే కవర్లు ఉన్నాయి కాబట్టి వీటి మీద వేసేసిన. ఇంకా చేతిలో పూసుకోవడం ఎందుకని గంటతోనే కవర్లో వేస్తున్నా చూడండి. చూడండి, ఇవి మామూలుగా శాంపిల్గా వస్తాయా రావా అన్నట్టు నొక్కి చూస్తున్నా, మంచిగానే వస్తున్నాయి చూడండి. ఇట్లనే మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇవి ఎట్లాగో తినేవి కాబట్టి ఖచ్చితంగా షేపులనే ఉండాలి అనేది కూడా ఉండేది, ఇష్టం వచ్చినట్టే వేయచ్చు. కాకపోతే పెద్ద పెద్దగా వేయొద్దు, చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా వేయించుకునేటప్పుడు కూడా బాగుంటాయి. వేయించేటప్పుడు కూడా వాటిని తుంపి వేయించుకోవచ్చు, ఏం కాదు. ఈ షేప్ వచ్చినాయి అవి వచ్చినాయి అని అయితే అనకండి, ఎందుకంటే వడియాలంటే షేపు అవన్నీ ఏం అవసరం లేదు. ఎట్లాగో మళ్ళీ మనం నూనెలో వేయించేదే కాబట్టి నేనైతే ఇట్లా వడియాలు పెట్టుకుంటున్నా. ఇవి స్టోర్ బియ్యం వడియాలు అన్నట్టు, బియ్యం వడియాలు ఏ బియ్యం అయినా కానీ బియ్యం వడియాలు. ఇంకా రవ్వ వడియాలు కూడా చేస్తా.
బర్రె బతుకుతా ఎందుకో గుద్దుతా ఇట్టేసి.
నేనైతే ఇట్లా వేసుకున్న vadiyalu, మీరు ఎట్లా వేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే అందరూ ఒకేలాగా చేయరు కదా, నేను ఒకలా చేస్తా, మీరు ఒకలా చేస్తారు కదా. నాకైతే గిద్దలతో నొత్తుకోవాలంటే చాలా చేతులు నొస్తాయి, ఎర్రగా అవుతాయి, మంట పుడతాయి. అందుకే నేను ఇట్లా ఒత్తుకుంటున్నా, ఇట్లా చేస్తున్నా. మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా నా వీడియో మొత్తం చూడట్లేరు చాలా వరకు, చూడండి. ఎందుకంటే నేను ఎవరిని ఫోర్స్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు ఇట్లనే చూసి నేర్చుకునేదాన్ని, మా అమ్మ చెప్పడము లేకపోతే ఎవరినన్నా అడిగించి నేర్చుకునేదాన్ని. ఎవరన్నా రాని వాళ్ళ కోసమే నేను దాదాపు చేస్తున్నాను. ఎందుకంటే రాని వాళ్ళు ఉంటే ఇట్లా చూసుకుంటారు, చేసుకుంటారు కదా. అందుకనే ఈ కవర్తో నొక్కుకోవడం అయితే చాలా సింపుల్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చినాయో నాకు చెప్పండి. మా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఎప్పుడైనా వస్తాయి, ఇప్పుడు కూడా వస్తాయి. ఇంక ఇట్లా మొత్తం vadiyalu మొత్తం వేసుకోవాలి. ఇంక అన్ని vadiyalu అన్నీ నొక్కిన తర్వాత ఇంకా ఎండుతాయి, అవే ఎండుతాయి. కానీ చాలా టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి. వెంట వెంటనే అయితే అయిపోదు, ఒక్కరే ఉంటే అయితే వెంటనే అయిపోదు. ఆ పైన బాగా గాలి వస్తుందని ఇంకా లాభం లేదు అని ఇంకా కిందికి వచ్చి కింద ఒత్తిన ఇవన్నీ చూడండి.
చూడండి,
ఇది సాయంత్రం తీసిన నేను, సాయంత్రానికి కొంచెం ఎండినాయి.
ఈజీగా వస్తున్నాయి చూడండి. అంతే సింపుల్. ఇంకా కొంచెం అయితే ఆరిపోతుంది.
ఇవన్నీ అట్నే గిల్లుకోవాలి ఇక.
చూడండి మా vadiyalu ఎంత బాగా ఎండినాయో, చాలా బాగున్నాయి కదా, మంచిగా ఎండినాయి, ఒట్టిగా ఎండినాయి. ఈ ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవాలి. వానాకాలం వానలు పడ్డప్పుడల్లా వేయించుకోవచ్చు, తినవచ్చు. ఇది సెకండ్ డే. నిన్న కొంచెం పచ్చి పచ్చిగా అనిపించింది, అంటే లోపల పచ్చిగా అనిపించింది. ఈరోజు మొత్తం ఎండిపోయినాయి. మా అన్నీ ఇన్ని వడియాలు అయినాయి. ఇవన్నీ మంచిగా ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవాలి. మాకైతే మూడద్ద షేర్ బియ్యానికి ఇన్ని వడియాలు అయినాయి. చూడండి ఎన్ని అయినాయో. కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడక్కగానే వేయించుకోవాలి. చూడండి ఎట్లా పొంగుతున్నాయో మంచిగా. సాంబార్ అన్నం వాళ్ళకి, పెరుగన్నం వాళ్ళకి అంచుకుంటే మస్తు ఉంటాయి. ఇంతే సింపుల్. ఇలా సింపుల్గా మీరు కూడా చేసుకోండి. మంచిగా కర్ర కర్ర అంటాయి, బాగుంటాయి. ఇలా సాంబార్ అన్నం వాళ్ళకి వేసుకొని తినొచ్చు, ఉత్తవి కూడా తినొచ్చు. ఎందుకంటే మనం అందులో ఉప్పు కారం వేస్తాం కాబట్టి చాలా బాగుంటాయి. నేను చేసిన vadiyalu మీకు ఎంతమందికి నచ్చినాయో నాకు ఒక కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.